Welcome to the MA Media Matrix. పాకిస్తాన్తో యుద్ధం కోసం భారత్ ఆర్మీ వేగంగా సన్నాహాలు చేస్తుంది. త్వరలో భారత్ కోసం పోర్టబుల్ క్షిపణుల వ్యవస్థలు రాబోతున్నాయి. ఆయుధాల కోసం టెండర్లు జారీ చేసింది. సైనిక దళాలు very short range air defence సిస్టమ్ను కొనుగోలు టెండర్కి పిలిచింది. శత్రువు యొక్క విమానాలు, టెండర్లు, డ్రోన్లు, చాపర్లను కూల్చే వ్యవస్థ ఇది. జవాన్లు భుజాలపై అమర్చుకొని రంగంలోనికి దిగే అధునాతన ఆయుధాలు ఇవి. 48 లాంచర్లు, 85 మిసైళ్లు, ఇతర పరికరాలు ఆర్మీ కావాలంటుంది. అయితే పహల్గాం దాడి తర్వాత భారత్ను పదే పదే కవ్విస్తుంది పాకిస్తాన్. నియంత్రణ రేఖ వెంట 10వ రోజున పాకిస్తాన్ కాల్పులకు పాల్పడింది. పాక్ యొక్క పోస్టుల నుంచి కాల్పులు జరిగాయంటుంది సైన్యం. కుప్వారా, బారాముల్లా, పూంచ్, రాంచోడి, మెంధార్, నౌషారా, సుందర్బని, అఖ్నూర్ సెక్టార్లలో పాక్ కాల్పులకు తెగబడింది. పాకిస్తాన్ యొక్క కాల్పులను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది మన భారతదేశం యొక్క జవాన్లు. ఎప్పటికైనా పీఓకేని ఆధీనం చేసుకోవడమే తమ లక్ష్యమని అమిత్ షా ఆల్రెడీ చెప్పేశారు. దాంతో భారత్ ముందుగా కశ్మీర్పై దాడి చేసే అవకాశం ఉందని బలంగా నమ్మిన పాకిస్తాన్ అక్కడి ఉగ్రవాద శిబిరాలను ప్రాతిపదికన పాకిస్తాన్ యొక్క సైన్యాన్ని, ఆయుధాలను కశ్మీర్కి తరలిస్తుంది. అంతేకాకుండా పీఓకేలోని అనేక ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాని నిలిపివేసింది పాకిస్తాన్. ఎందుకంటే భారత్ చెప్తున్న బలమైన మాటలతో భయపడుతున్న పాకిస్తాన్ చీకటిని ఆశ్రయిస్తుంది. పాకిస్తాన్లో మరో 5 రోజుల్లో సైనిక చర్య జరుగుతుందా ఉండదా అనే విషయాన్ని స్పష్టం చేశారు మోదీ. ఈ నెల 9న రష్యాలో విక్టరీ పరేడ్ని నిర్వహిస్తున్నారు. అయితే విక్టరీ పరేడ్ అంటే ప్రపంచంలోనే ప్రముఖ దేశాల నుంచి ఆ దేశ అధినేతలు, సైనికులు పాల్గొనే సమావేశం ఇది. అయితే ఈ కార్యక్రమాన్ని వెళ్లకుండా రద్దు చేసుకున్నారు మోదీ అండ్ రాజ్నాథ్ సింగ్. అయితే రాజ్నాథ్కి బదులుగా రక్షణ మంత్రి సహాయ మంత్రి సంజయ్ సేత్ వెళ్ళనున్నట్లుగా సమాచారం. అయితే ఈ నెల 9న యుద్ధం జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే పాకిస్తాన్ యొక్క ఉగ్రదాడిని ఖండించారు రష్యా అధ్యక్షుడు పుతిన్. భారత్కి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇదిలా ఉండగా రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ పాకిస్తాన్ యొక్క యుద్ధాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే భారతదేశం గత 4-5 ఏళ్ల నుంచి రష్యా పైన అనేక విధాలుగా దిగుమతులు చేసుకుంటూ వస్తుంది. రష్యా యొక్క వస్తువులు కానీ, రష్యా యొక్క క్రూడ్ ఆయిల్ కానీ అనేక సంవత్సరాల నుంచి దిగుమతి చేసుకుంటూ వస్తుంది. అయితే ఆల్రెడీ ఈ నెల ఏప్రిల్ నాటికి 2.1% పెరిగింది రష్యా యొక్క క్రూడ్ ఆయిల్ యొక్క దిగుమతి. అయితే అంతేకాకుండా అమెరికా కూడా అనేకవంతమైన దిగుమతి అనేకవంతమైన వస్తువులను మనం దిగుమతి చేసుకుంటున్నాం అమెరికా నుంచి. అమెరికా యొక్క ఇప్పుడు అమెరికా మనకి ఫిఫ్త్ లార్జెస్ట్ పొజిషన్లో ఉంది ఎగుమతి చేసే వస్తువుల్లో. అయితే ఇప్పుడు ఈ పాకిస్తాన్కి ఆ భారతదేశానికి మధ్య జరుగుతున్న యుద్ధంలో మనకి సపోర్ట్గా నిలబడేది, అత్యంత వెన్ను తట్టి మరీ మేమున్నామంటూ ముందుకు తెలిసేది ఈ ముఖ్యంగా అమెరికా అండ్ రష్యా దేశం. మేమున్నామంటూ అతిపెద్ద దేశాలు మనకు అండగా నిలబడ్డాయి. కాబట్టి మనందరం చాలా ధైర్యంగా ఉండాలి. ఎవరు మనల్ని ఏం చేయలేరు అనే ఉద్దేశంతో ఉండాలి. కానీ భయపడుతూ ముందుకెళ్తే ఏది సాధించలేము. అయితే ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అంటే, మన దేశంతో ఒక్క రాష్ట్రంతో పోటీ పడలేదు పాకిస్తాన్. అలాంటిది భారతదేశం మొత్తంతో పాకిస్తాన్కి యుద్ధం ఏంటండి? చెప్పితేనే నవ్వులు అనిపిస్తుంది, జోక్ అనిపిస్తుంది చెప్తుంటేనే, ఈ విషయం చెప్తుంటేనే. అయితే మనం ఇంతకుముందు ఏమనుకున్నాం? ప్రపంచ దేశాలు అన్నీ కూడా భారతదేశానికి సపోర్ట్ చేస్తూ వస్తున్నాయి. సింధు నది భారతదేశాందే, కశ్మీర్ కూడా భారతదేశాంది, ఇప్పటిది కాదు, ఆనాటి కాలం నుండి కూడా కశ్మీర్ భారతదేశానికి చెందిందే. ఇప్పుడు పాకిస్తాన్లో మాది అంటున్నారు కానీ అది పాకిస్తాన్ది కాదు అని చెప్పి అన్ని దేశాలు భారతదేశానికి సపోర్ట్ చేసుకుంటూ వచ్చాయి. కానీ ఒక చైనా మాత్రం ఎలాంటి రెస్పాండ్ అవ్వలేదు. ఎవరికి సపోర్ట్ చేస్తుందని ఆలోచిస్తున్న ఈ నేపథ్యంలో చైనా ఏం చేసిందంటే పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. దీనికి రీజన్ ఏంటి అంటే, భారతదేశంలో ఒక వంతు భాగమైన పీఓకేని పాకిస్తాన్ ఎలాగైతే ఆక్రమించిందో, మళ్ళీ భారతదేశంలో ఇంకో వంతు భాగమైన కొంత భాగాన్ని చైనా కూడా ఆక్రమించింది. ఇప్పుడు పాకిస్తాన్పై భారతదేశం యుద్ధం చేసి భారతదేశం గెలిచింది అనుకోండి, పీఓకేని భారతదేశం స్వాధీనం చేసుకుంటుంది. ఆ తర్వాత కొంచెం మిగిలింది, కొంచెమే కొంచెం ముక్క రష్యా చైనా ఆక్రమించుకుంది. ఆ ముక్కను కూడా ఇప్పుడు పాకిస్తాన్ నుండి ఒలుచుకుంది, పాకిస్తాన్ నుండి సొంతం చేసుకుంది. ఆ ముక్కను కూడా సొంతం చేసుకోదని గ్యారెంటీ ఏముంది? ఇప్పుడు మాది మాకు దక్కిందనే ధైర్యంతో ఈ కొంచెం కూడా మా భాగంలోకి వచ్చేస్తే మొత్తం మాది కరెక్ట్ మ్యాప్ అవుతుందనే ఆలోచనతో భారతదేశం ఆ కొంచాన్ని కూడా వదిలిపెట్టదు. ఆ ఆలోచనతో, అలాంటి ఆలోచన చేసిన చైనా ఏం చేసిందంటే, కశ్మీర్ కూడా భారతదేశానికి దక్కకూడదు, కశ్మీర్ పాకిస్తాన్కి దక్కాలి, మిగతా భాగం కూడా మాకు దక్కాలి అని చెప్పి ఇప్పుడు చైనా కశ్మీర్కి పాకిస్తాన్కి సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఈ విషయాన్ని గమనించిన ట్రంప్ ఏం చేసిందంటే, ఆల్రెడీ ఇంతకు ముందే టారిఫ్ల విషయంలో చైనాపై పీకల వరకు కోపం మీద ఉన్నాడు ట్రంప్ చైనా పైన. అయితే ఇప్పుడు చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న ట్రంప్ ఏం చేస్తుందంటే, అతనిపై కోపంతో భారతదేశంపై తీవ్రమైన ప్రేమ కురిపిస్తున్నాడు, తీవ్రమైన కోపాన్ని కురిపిస్తున్నాడు పాకిస్తాన్ పైన. అనేకవంతమైన మాటలు, విరక్తి కలిగే మాటలు మాట్లాడుతున్నారు పాకిస్తాన్ గురించి. ఈ అతను చేసే ఈ ట్రోల్స్ మాటలు వింటుంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏమైపోతాడో పాపం అనిపిస్తుంది.